శ్రీ గురుభ్యో నమః. ప్రతి వ్యక్తి తను ప్రారంభించే పనిలో విజయం పొందాలని ఆశిస్తాడు. కానీ తను మొదలుపెట్టిన సమయము, ఆ రోజు నడుస్తున్న నక్షత్రము తనకు అనుకూలంగా ఉందో లేక ప్రతికూలంగా ఉందో తెలుసుకుని మొదలు పెడితే విజయం తప్పక వరిస్తుంది. ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి అనుకూలించేటటువంటి అంటే కలిసి వచ్చేటటువంటి నక్షత్రాలు ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి, భరణి, పూర్వఫల్గుని, పూర్వాషాఢ, రోహిణి, హస్త, శ్రవణం, ఆరుద్ర, స్వాతి, శతభిష, పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర నక్షత్రాలు. ఈ నక్షత్రాలలో ఏ ఒక్క నక్షత్రం నడుస్తున్న రోజైనా సరే పని ప్రారంభించిన విజయం తప్పక వరిస్తుంది, పనిలో పురోగతి కనబరుస్తుంది. అలాగే ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి అనుకూలించనటువంటి అంటే కలిసి రానటువంటి నక్షత్రాలు అశ్వని, మఖ, మూల, కృత్తిక, ఉత్తర ఫల్గుని, ఉత్తరాషాఢ, మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాలు. ఈ నక్షత్రాలు నడిచే రోజులలో ముఖ్యమైన కార్యక్రమాలు ప్రారంభించకపోవడం ఉత్తమం. మీకు ఇంత విలువైన సమాచారాన్ని అందిస్తున్న మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు. మీకు మరింత సమాచారాన్ని అందించగలను.